Welcome back to the P I E class. పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం గురించి నేర్చుకుందాం. దాని తర్వాత ఇంకొన్ని చట్టాలు ఉన్నాయి కంటిన్యూషన్లో. పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం దేని గురించి చెప్తుందంటే భారతీయుల విద్యాభివృద్ధి బాధ్యత పెరిగిన చట్టంగా దీన్ని పిలుస్తాం. కారణం ఏంటంటే దీనికి పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టానికి కారణం ఎవరంటే చార్లెస్ గ్రాంట్. ఈయననే మనం ఆధునిక విద్యా పితామహుడిగా కూడా పిలుస్తాం. భారతీయులు ఈయన ప్రకారము భారతీయులు అత్యంత వెనుకబడిన నీచమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ స్థితి నుండి బాగు చేయడానికి ఆయన ఆంగ్ల భాష, క్రైస్తవ మత వ్యాప్తి రెండే మార్గాలను సూచిస్తాడు. దానికి అనుగుణంగా పదిహేడు వందల తొంభై రెండు బ్రిటిష్ పార్లమెంట్లో విల్బర్ఫోర్స్ సహాయంతో పరిశీలన పేరిట చార్లెస్ గ్రాంట్ తీర్మానం చేస్తాడు బ్రిటిష్ పార్లమెంట్లో. వెరీ ఇంపార్టెంట్, విల్బర్ఫోర్స్ సహాయంతో బ్రిటిష్ పార్లమెంట్లో పరిశీలన పేరుతో చార్లెస్ గ్రాంట్ తీర్మానం చేస్తాడు. భారతదేశ విద్య కోసం ఒక లక్ష రూపాయలను కేటాయించడానికి నిర్ణయించుకుంటారు. ఇక ఈ ఆంగ్ల చట్టాన్ని అంటే ఈ ఆంగ్ల శిష్టి చట్టాన్ని అంటే ఆంగ్ల విధానంలోనే విద్యను బోధించాలని, దాని ద్వారానే ప్రజలు విద్యావంతులు మూఢనమ్మకాల నుండి బయటకు వస్తారని రాజా రామ్మోహన్ రాయ్ కూడా బలపరుస్తాడు. ఈ ఆంగ్ల విద్యా విధానాన్ని బలపరిచిన వాళ్ళలో మొ మొదటి వారు రాజా రామ్మోహన్ రాయ్. పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం, ఇక అది పద్దెనిమిది వందల పదమూడు తర్వాత వచ్చిన చార్టర్ చట్టం ఏంటంటే పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం. దీన్నే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టం అని కూడా అంటాం. Very very important. పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టానికి ఇంకొక పేరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టం. దీన్నే సెయింట్ హెలీనా యాక్ట్ చట్టం అని కూడా అంటాం. ఇక ఇది ఎందుకంటే పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం నిబంధనలు ఇరవై సంవత్సరాలు పునరుద్ధరించడం కోసం పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం వచ్చింది. ఇక నెక్స్ట్ మెకాలే ప్రతిపాదనలు ఎయిటీన్ థర్టీ ఫైవ్. ఈ మెకాలే ఇండియాలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన ఘనత లార్డ్ మెకాలేకి సంబంధించింది. మెకాలే ఎవరంటే ఆనాటి గవర్నర్ విలియం బెంటింక్కి ఒక న్యాయ సలహాదారుడు లార్డ్ మెకాలే. మెకాలే ప్రతిపాదనలు. ఈయన ఎప్పుడు ప్రవేశపెట్టిన ఆంగ్ల విద్యను అంటే పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి రెండో తారీఖు మెకాలే ఆంగ్ల విద్యను ఇండియాలో ప్రవేశపెట్టిండు. ఇక భారతదేశం తపోవన విద్య గొప్పతనం గురించి ఈయనంట బ్రిటిష్ పార్లమెంట్లో మాట్లాడుతూ ఈ మెకాలే, నేను భారతదేశంలో ఉన్న గ్రామ గ్రామాలన్నీ తిరిగాను, ఎక్కడ ఒక భిక్షగాడు కూడా నేను చూడలేదు. కారణం ఏంటంటే వారి పాఠశాలలో నేర్పించే నైతిక విలువలే కారణం అని చెప్తాడు. ఇక నెక్స్ట్ కంటిన్యూషన్ కనుక చూస్తే, నెక్స్ట్ కంటిన్యూషన్లో లార్డ్ మెకాలే సంబంధించి ఆయన ఏం చెప్పిండంటే భారతీయుల గురించి, విద్య ఆంగ్లేయులకు సామాన్య భారతీయులకు మధ్యవర్తిత్వం చేయగల ఒక వర్గాన్ని తయారు చేసేదిగా ఉండాలి అంటాడు. Very very important. విద్య ఆంగ్లేయులకు సామాన్య భారతీయులకు మధ్యవర్తిత్వం చేయగల ఒక వర్గాన్ని తయారు చేసేదిగా ఉండాలంటాడు. ఆ తర్వాత భారతీయులు రంగులో రక్తంలో భారతీయులై ఉన్న వారి ఆలోచనల జ్ఞానం జీవన విధానాలు మాత్రం ఇంగ్లీష్ వారీగా ఉండాలంటాడు మెకాలే.
అలాగే డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ కూడా చెప్తాడు. అంటే డౌన్వర్డ్ ఫిల్టరేషన్ థియరీ ప్రకారం ఏంటంటే మొత్తం భారతీయులను విద్యావంతులు చేయాల్సిన లేదు అవసరం లేదు. ఉన్నత వర్గాల వారికి కనుక మనం చదువును అందిస్తే వారు ఆ చదువుని సామాన్యుల వరకు చేరే చేరేటట్లు చేస్తారంటాడు. ఇక ఆంగ్ల విద్య మాత్రమే నవీన విద్య భండాగారానికి తాళం చెవి లాంటిది అంటాడు మెకాలే. ఇవన్నీ మెకాలే సంబంధించిన ప్రతిపాదనలు. ఇక sreevidya గురించి కనుక చూస్తే ఇది పద్దెనిమిది వందల యాభై ఆడమ్స్ అనే ఒక విద్యావేత్త సేకరించిన విద్యా గణాంకాల ప్రకారం ఐదు లక్షల మంది జనాభాలో చదువుకున్న వాళ్ళ పురుషుల్లో ఇరవై రెండు వేలు, స్త్రీలు మాత్రం నలుగురే ఉండేవాళ్ళంట. ఐదు లక్షల జనాభాలో పురుషులు ఇరవై రెండు వేల మంది ఉంటే స్త్రీలు నలుగురే ఉన్నారు అక్షరాస్యులు. ఈ విధంగా sreevidya అనేది వెనుకబడిన తనంగా ఉండేది. కానీ ఆ తర్వాత sreevidya యొక్క పునర్జన్మ ఎత్తిన సంవత్సరం ఏంటంటే పద్దెనిమిది వందల యాభై. ఈయన ఇక్కడ ఈశ్వరి చంద్ర విద్యాసాగర్ అంటే ఆయన కలకత్తాలో బాలికల పాఠశాల స్థాపించారు. ఇక రాజా వైద్యనాథ్ రాజా వైద్యనాథ్ భారత్లో ఇక్కడ sreevidya కోసం ఇరవై వేల వరకు విరాళం ఇచ్చాడు. ఈ ఇరవై వేల విరాళంతో విల్సన్ సతీమణి ఒక విద్యాలయాన్ని స్థాపించి దాంట్లో విద్యను అందించడానికి కృషి చేసింది. ఆ తర్వాత sreevidya కోసం ఇంకా పునర్ పాటుపడిన వాళ్ళల్లో మహాత్మా జ్యోతిబా పూలే. ఈ మహాత్మా జ్యోతిరావు పూలే ఏంటంటే తన భార్యతో కలిసి పూనాలో విద్యాలయం స్థాపించాడు. అప్పటి కాలంలో విద్యను అందించడానికి ఎవరు లేకపోతే తన భార్యకు విద్యను అందించి విద్య నేర్పించి ఆమెనే మొదటి టీచర్గా నియమించిండు. అంటే భారతదేశంలో మొట్టమొదటి మహిళా టీచర్ ఎవరంటే సావిత్రిబాయి పూలే. ఇక విద్య నేర్పించి టీచర్ చేసిండు. ఈ కృషికి మెచ్చి మగన్ బాయ్ కరంచంద్ ఈయన కూడా ఒక ఇరవై వేల వరకు విరాళం ఇచ్చిండు. కాబట్టి ఈ జ్యోతిరావు పూలే గురించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏంట ఏమంటాడంటే జ్యోతిరావు పూలేను నా గురువుగా అని సంబోధిస్తాడనమాట. ఇక జ్యోతిరావు పూలేను మహాత్మా అనే బిరుదుతో కూడా సత్కరించారు. ఆ తర్వాత జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఎనభై రెండులో హంటర్ కమిషన్తో కలిసి విద్యా భావన కోసం ఉపన్యసిస్తాడు. ఇక ఫస్ట్ అనాథ శరణాలయం ఏర్పాటు చేసింది కూడా జ్యోతిరావు పూలేనే. ఒక బ్రాహ్మణ వితంతుకు పుట్టిన బాలుని దత్తత తీసుకుని ఆయనకు యశ్వంత్ పూలేగా నామకరణం చేస్తాడు. ఇక పండిత రమాబాయి సరస్వతి, ఈమె కూడా sreevidya కోసం బాల్య వివాహాలను వ్యతిరేకించడం, మహిళా ఆర్య సమాజ్, ఈ విధంగా శారదా భవన్, బొంబాయిలో శారదా భవన్ ఆశ్రమాన్ని స్థాపించి sreevidya కోసం పాటుపడింది. So for more updates next వీడియోలో మనం మిగతా కమిటీలు, కమిషన్లు వాటి గురించిన ఇంపార్టెన్స్ తెలుసుకుందాం. Till that stay tune stay tune subscribe and follow the channel.